Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాడభూషి అరవిందవల్లి గారు రాసిన స్నేహహస్తం అనే కథను రాబోయే ప్రపంచ స్నేహితుల దినోత్సవ సందర్భంగా విందాం. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. తెల్లవారుజాము ఫోన్ మోగుతుంది. రాత్రంతా జ్ఞాపకాలను తవ్వుకోవడంలో మాధవికి నిద్ర పట్టలేదు. గోడ గడియారంలో టైం చూసింది. 5:30. ఇంత ఉదయమే ఎవరు చేశారబ్బా అనుకుంటూ కళ్ళు మూసుకొనే ఆగకుండా మోగుతున్న ఫోన్ తీసి హలో అంది Madhavi. Happy birthday to you అంటూ రాగయుక్తంగా పాడుతున్న రాధ గొంతు వినపడింది. ఇంక నాకు హ్యాపీ ఏముంది రాధ, ఆయనతోటే నా సరదాలన్నీ పోయాయి. బలవంతంగా ప్రాణాలు తీసుకోలేక జీవోత్సవంలా బతుకుతున్నాను అంది మాధవి. అదిగో అలా మాట్లాడొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, నేనున్నంత వరకు నువ్వు ఇలా మాట్లాడకు అంది రాధ. రాధ మాధవి చిన్ననాటి స్నేహితులు. కాలేజీ వరకు కలిసి చదువుకున్నారు. పగలంతా ఇద్దరూ ఒకే చోట ఉండేవారు. తండ్రి ఆకస్మిక మరణంతో రాధ తల్లితో పాటు అన్నగారు ఊరు వెళ్ళిపోయింది. ఇద్దరూ ఉత్తరాలు రాసుకునేవారు. రాధ పెళ్లికి మాధవి వెళ్ళినప్పుడు తనని ఒకరు ప్రేమిస్తున్నానని చెప్పారని, తనకు కూడా ఇష్టమేనని, ఒకే కులం కావడంతో ఇరువైపులా అభ్యంతరాలు లేవని, త్వరలోనే తన పెళ్లి కూడా జరుగుతుందని చెప్పడంతో రాధ చాలా సంతోషించింది. మాధవి వివాహానికి రాధ కడుపుతో ఉండటంతో వెళ్ళలేకపోయింది. ఆ తర్వాత ఇద్దరూ సంసారము, పిల్లల జంజాటంలో పడి ఉత్తరాలు తగ్గి దూరం అయిపోయారు. పిల్లలు పెద్దవాళ్లై వీళ్ళకి కాస్త సమయం చిక్కడంతో ఒకరి కోసం ఒకరు తీవ్రంగా ప్రయత్నించినా ఆచూకీ తెలియలేదు. అయినా పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూ భర్తలను కూడా ఏదైనా సలహా ఇమ్మని అడుగుతుండేవారు. స్మార్ట్ ఫోన్ వచ్చిన కొత్తల్లో ఫేస్బుక్ ప్రభావం చాలా మంది మీదే ఉండేది. దీని ద్వారా చిన్ననాటి స్నేహితులిద్దరూ కలిసి ఫోన్ నంబర్లు తీసుకున్నారు. రాధ హైదరాబాదు, మాధవి వైజాగ్లో ఉండటం వలన వెంటనే కలవలేకపోయినా 60లు నిండిన ఇద్దరు 6 ఏళ్ల పిల్లల వలె ఆనందంతో గంతులు వేశారు. మాధవి కొడుకు హైదరాబాద్లో ఉండటంతో భర్త మధుతో వచ్చి రాధ వాళ్ళింటికి వచ్చింది. ఇద్దరు ఒకరినొకరు కావలించుకొని ఆనంద బాష్పాలతో కబుర్లు చెప్పుకుంటుంటే ఇద్దరు భర్తలు వారి భార్యలు ఒకరినొకరు కలవడానికి ఎన్ని కష్టాలు పడ్డారో, మరణించే లోపున కలుసుకోగలుగుతామా అని ఎంత బాధపడ్డారో కథలు కథలుగా చెప్పుకోసాగారు. తమ పిల్లలతో చెప్పి ఆనందపడ్డారు. తరచూ ఫోన్లు చేసుకుంటూ మాట్లాడేవారు.
రాధ ఒకరోజు ఉదయం లేచి పని చేసుకుంటుంటే భర్త కృష్ణ గట్టిగా అరుస్తూ, రాధా రాధా, నీ ఫ్రెండ్ మాధవి భర్త పోయారని మెసేజ్ వచ్చింది అంటూ వచ్చాడు. వెంటనే రాధ మాధవికి ఫోన్ చేస్తే మాధవి కూతురు నీలిమ, ఆంటీ డాడీ రాత్రి బాత్రూంకి వెళ్ళొచ్చి వాంతైతే వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాము. నడిచి వచ్చి బెడ్ మీద పడుకున్నారు. డాక్టర్ వచ్చి ప్రాణం పోయిందన్నారు. అమ్మ మీకు మెసేజ్ పెట్టమంటే పెట్టాను. తనకంతా అయోమయంగా ఉంది. మేము 3 రోజుల క్రితం వచ్చాం. తమ్ముడు హైదరాబాద్ నుండి ఫ్లైట్లో వస్తున్నాడు. మామయ్యలు బంధువులు అందరూ ఊర్లోనే ఉన్నా కరోనా వలన ఎవరూ రాలేదు. అమ్మ నేను ఆయన ఉన్నాం. తమ్ముడు రాగానే కార్యక్రమం చేసేస్తాం అంది. ధైర్యంగా ఉండమ్మా, చిన్నదానివి, నీ మీద బాధ్యత పడింది. దూరానున్నాను, రాలేకపోతున్నా. అమ్మకు నువ్వే ధైర్యం చెప్పాలి అంటూ ఫోన్ పెట్టేసి నిస్త్రాణగా కూర్చుండిపోయింది రాధ. రాధ పరిస్థితి గమనించి కృష్ణ కాఫీ కలిపిచ్చి పక్కన కూర్చొని ధైర్యం చెప్తున్నట్లుగా చేయి పట్టుకున్నాడు. కార్యక్రమాలు అవగానే మాధవి కొడుకుతో హైదరాబాద్ వచ్చేసింది. మాధవి రానంటున్నా రాధ బలవంతంగా మాధవిని తన ఇంటికి తీసుకొచ్చింది. నాకేమీ పట్టింపులు లేవు అంటూ. కృష్ణ కూడా పుట్టింటికి వచ్చాననుకో అమ్మా అన్నాడు. కొన్ని రోజులున్నాక రాధ కృష్ణ మాధవితో భద్రాచలం వెళ్ళొచ్చారు. మెల్లిగా మనుషుల్లో పడింది. పిల్లల పెళ్లిళ్ళై ఇద్దరే ఉండటంతో మాధవి పుట్టినరోజు అంటే మధు వారం రోజుల ముందు నుంచి హడావుడి చేసేవాడు. చీర కొనుక్కో, ఫాల్ వేయించుకున్నావా, జాకెట్లు కుట్టడానికి ఇచ్చావా అంటూ. పుట్టినరోజు తలంటు స్నానం చేసి కొత్త చీర కట్టుకున్నాక బండి మీద గుడికి తీసుకువెళ్లి మాధవి పనిచేస్తున్న స్కూల్ దగ్గర దింపేవాడు. సాయంత్రం రాగానే త్వరగా ఫ్రెష్ అయ్యిరా, ఈ లోపున నేను టీ పెడతాను అని టీ తాగాక ఫస్ట్ షో సినిమాకి తీసుకెళ్లి వచ్చేటప్పుడు హోటల్లో మసాలా దోశ తినిపించి మల్లెమాల కొని ఇంటికి తీసుకొచ్చేవాడు. అలాగే పెళ్లి రోజుకు కూడా అంత హడావుడి చేసేవాడు. ఇవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ పడుకున్న మాధవి స్నేహ బాంధవి రాధ విషెస్తో లేద్దాం అనుకుంటుంటే హ్యాపీ బర్త్డే అమ్మమ్మ అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టింది మనవరాలు హనీ. హ్యాపీ బర్త్డే అమ్మా అత్తయ్య అంటూ కూతురు అల్లుడు వచ్చి విష్ చేశారు. కొడుకు కోడలు ఉద్యోగాలకు వెళ్ళిపోతే రోజంతా ఒక్కరితే ఉండలేక అల్లుడు మంచివాడవడంతో కూతురు దగ్గర ఉంటూ అప్పుడప్పుడు కొడుకు దగ్గరికి వెళ్ళొస్తుంది. కూతురు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయి వైజాగ్లో ఉండటంతో అందరూ తెలుసున్న వాళ్ళు ఉండటంతో మాధవికి బాగుంది. సాయంత్రం 5 అవుతుంటే కాలింగ్ బెల్ మోగింది.
హనీ ఇప్పుడే వచ్చింది కదా, మళ్ళీ ఎవరొచ్చారు అనుకుంటూ తలుపు తీసిన మాధవికి హ్యాపీ బర్త్డే టు you అంటూ కలిసి చెబుతున్న ఇద్దరినీ చూసి ఆశ్చర్యానందంలో మునిగిపోయింది. ఈ హడావిడికి ఎవరా అనుకుంటూ వచ్చిన నీలిమ, రండి ఆంటీ అంకుల్ అని, హనీ అమ్మమ్మ ఫ్రెండ్స్ వాళ్ళు నమస్తే చెప్పు అని, కూర్చోండి మంచినీళ్ళు తెస్తాను అని లోపలికి వెళ్ళింది. ఏమిటే వైజాగ్ ఎప్పుడొచ్చావు, ఇక్కడికి రాకుండా ఎక్కడ దిగావు అంది మాధవి. నిన్ను ఆశ్చర్యపరచాలని ముందుగా చెప్పలేదు. తెల్లవారుజామున ఫలక్నామాలో దిగి స్టేషన్కి దగ్గరలో ఉన్న హోటల్లో దిగి ఫ్రెష్ అయ్యాక నీకు ఫోన్ చేశాను. కొత్త చీర తెచ్చాను. మీ వారిలా మ్యాచింగ్ బ్లౌజు ఫాలు అన్నీ ఉన్నాయా అని అడగను. ఏదో ఒకటి వేసుకొని చీర కట్టుకురా, కేక్ వద్దు గాని అంది రాధ. ఆయన అలా వెళ్ళిపోయి నన్ను ఇలా ఒంటరిని చేసేశారు, నాకెందుకీ సంబరాలు అంటూ ఏడవసాగింది మాధవి. ఇంతలో కాఫీ తీసుకొచ్చిన నీలిమ, ఉదయం నుండి ఇది వరుస ఆంటీ, నేను చీర కొని జాకెట్ కుట్టించి తెచ్చాను, కట్టుకో అంటే వినడం లేదు అంది. మీ వారు వచ్చే లోపున నువ్వు నీ కూతురు రెడీ అవ్వండి, మనందరం బయటికి డిన్నర్కి వెళ్దాం, మీ అమ్మ 70వ పుట్టినరోజు గ్రాండ్గా జరుపుకుందాం అంది రాధ. మాధవి, పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు. ఒకరు ముందు ఒకరు వెనక. భార్యాభర్తల్లో ఎవరు ముందు పోతారో తెలీదు. భర్త పోయిన ఆడది ఎలాగో అలా సర్దుకొని బతుకుతుంది. కానీ భార్య పోయిన మగవాడి జీవితం అధ్వాన్నం. నువ్వు పోయి ఆయన ఉంటే ఇప్పుడు నువ్వు సర్దుకున్నట్లుగా కూతురు దగ్గర సర్దుకొని ఆయన ఉండగలిగేవారా? లేదా ఏదైనా హోమ్స్లో ఉండగలరా? అప్పటి వరకు అన్నింటికీ భార్య మీద ఆధారపడి బతికే మగవాడు పలకరించే వాళ్ళు లేక ఒంటరై కడుపులో బాధ ఎవరికీ చెప్పుకోలేక అలమటిస్తాడు. మీ వారు అలా బాధపడితే నీకు ఆనందమా? ఏది జరిగినా మన మంచికి అని ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. ఆడది ఆది పరాశక్తి, ఎంతటి బాధనైనా కడుపులో ఇముడ్చుకోగలదు. మనవరాలి ఆటపాటలతో సంతోషంగా గడుపుతూ నీ కూతురికి సహాయంగా ఉంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ శేష జీవితాన్ని విశేషంగా గడిపి మిగిలిన వారికి మార్గదర్శకురాలుగా ఉండు. నువ్వు చిన్నప్పుడు కవితలు రాసేదానివి కదా, నీ భావాలను కవితల రూపంలో ఫేస్బుక్లో పెట్టు. చాలామంది నీ కవితలు చదివి నీకు స్నేహితులవుతారు. అంతేకాని ఇలా ఏడుస్తూ కూర్చుంటే నిన్ను చూసి నీ కూతురు అల్లుడు బాధపడతారు. నీ వలన వాళ్ళు బాధపడుతుంటే నీకు బాగుంటుందా? అమ్మా తల్లి, నీ ఉపన్యాసం ఇంకా ఆపుతావా అని దండం పెడుతున్న కృష్ణను చూసి అందరూ గట్టిగా నవ్వారు.
ఇంతలో మాధవి అల్లుడు రావడంతో నీలిమ భర్తకు వాళ్ళని పరిచయం చేసి వాళ్ళ గురించి అంతా చెప్పింది. మాధవి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి రాధ తెచ్చిన చీర కట్టుకొని వచ్చి, నీలు నువ్వు కొన్న చీర డిన్నర్కి వెళ్ళేటప్పుడు కట్టుకుంటాను అంటుంటే నీలిమ వచ్చి తల్లిని కౌగిలించుకుంది. అందరూ చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్డే అని చెప్తుంటే మాధవి కేక్ కట్ చేసింది. ముందుగా రాధ నోట్లో కేక్ పెట్టి, నా పుట్టినరోజు ఇంత ఆనందంగా జరిపిస్తున్న నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను రాధా అంటూ కౌగిలించుకుంది. వచ్చే జన్మలో కూడా నువ్వే నా స్నేహితురాలువై రుణం తీర్చుకో చాలు అంది రాధ. రాత్రంతా హోటల్కి డిన్నర్కి వెళ్ళి అటు నుంచి రాధాకృష్ణులు హోటల్ రూమ్కి వెళ్ళిపోయారు. తెల్లవారుజామున వాళ్ల రైలు. నీలిమ వాళ్ల ఇల్లు స్టేషన్కి దూరము. రాత్రి ఇంటికి వచ్చి పడుకుంటూ మాధవి, ఇలాంటి స్నేహితురాలు ఒక్కరుంటే చాలు జీవితం ఆనందమయం అవడానికి అనుకుంటూ రెండు చేతులు జోడించి, తండ్రి భగవంతుడా, లక్ష్మీనారాయణుల్లాంటి దంపతులకు ఆరోగ్యంతో కూడిన ఆయుష్ ప్రసాదించు. అలాంటి వారి నీడలో నాలాంటి వాళ్ళం సంతోషంగా బ్రతుకుతాం అనుకుంటూ దండం పెట్టుకుంది మాధవి. ఇదండి మాడభూషి అరవిందవల్లి గారు రాసిన స్నేహహస్తం కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.